అస్సలామువాలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు. నా ప్రియమైన సహోదరులారా, సహోదరీమణులారా, ఒక్కసారి ఊహించండి. ఒక చిన్న ఫలం చేతిలో పెట్టుకుంటే కూడా పెద్దగా బరువు అనిపించదు. మన మార్కెట్లో సాధారణంగా దొరికే ఫలమే. కానీ అల్లాహ్, సర్వలోకాల ప్రభువు, ఆ చిన్న ఫలం పేరు మీదే ఒక సూరా ప్రారంభిస్తున్నాడు. అప్పుడు మనకి ఒక ప్రశ్న రావాలి. అంజీర్లో ఏ రహస్యముంది? అంజీర్ అల్లాహ్ ప్రమాణం చేసిన ఫలం. అల్లాహ్ ఖురాన్లో ఎప్పుడూ తక్కువ విలువ ఉన్న దానిపై ప్రమాణం చేయడు. దాని వెనుక ఎప్పుడూ ఒక హిక్మత్ ఉంటుంది. సూరా అత్తీన్లో మొదటి అయత్ వాట్ టీన్, అంజీర్ మీద ప్రమాణం. అల్లాహ్ ఒక ఫలంపై ప్రమాణం చేస్తే దాని విలువ మనం ఊహించలేం. అంజీర్ శరీరానికి కూడా, ఆత్మకు కూడా షిఫా. శాస్త్రం చెబుతుంది, అంజీర్ సూపర్ ఫుడ్. ఇది హార్ట్ సమస్యలు తగ్గిస్తుంది, డైజెషన్ను సరిచేస్తుంది, ఇమ్యూనిటీ పెంచుతుంది, రక్తాన్ని శుభ్రం చేస్తుంది, శక్తిని పెంచుతుంది, హార్మోన్లను బలపరుస్తుంది. ఇవి చూసి అల్లాహ్ మనకి చెప్తున్నట్టుంది, నువ్వు తినే చిన్న ఫలాల్లో కూడా నా రహ్మత్, నా పరిజ్ఞానం, నా షిఫా దాగి ఉంది. అంజీర్ మరియు ఇన్సాన్ అల్లాహ్ యొక్క పాఠం. అల్లాహ్ మొదట ఫలాలు, పర్వతాలు, భూమిపై ప్రమాణాలు చేస్తాడు. తర్వాత చెబుతాడు, మేము మనిషిని అత్యుత్తమ స్వరూపంలో సృష్టించాము. అంటే అల్లాహ్ మనకు చెప్పడం ఏమిటంటే, నిన్ను ఎంత అద్భుతంగా సృష్టించానో చూడు. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి వరం నీ కోసం. ఇది మనల్ని ఆలోచనలో పడేస్తుంది. మన శరీరం ఎంత విలువైనది, మన ఆరోగ్యాన్ని ఎంత కాపాడుకోవాలి, అల్లాహ్ ఇచ్చిన ప్రతి నిక్మత్కు మనం ఎంత కృతజ్ఞతతో ఉండాలో. అంజీర్ మన హృదయానికి ఒక గుర్తు. ఈ ఫలం చిన్నదే, కానీ దాని సందేశం చాలా పెద్దది. అల్లాహ్ ఇచ్చే వరం చిన్నదైనా దాని వెనుక హిక్మత్ మాత్రం గొప్పదే. అల్లాహ్ మనకు శరీరం ఇచ్చాడు, దాన్ని కాపాడుకోవడం మన బాధ్యత. ప్రతి నిక్మత్ను గుర్తుంచుకో, అల్హమ్దులిల్లాహ్ అను. అంజీర్ కేవలం ఫలం కాదు, ఇది అల్లాహ్ మనతో మాట్లాడుతున్న ఒక గుర్తు. నేను నీ కోసం సృష్టించిన ప్రతి దాంట్లో షిఫా ఉంది. అందుకే అంజీర్ తినడం ఒక ఆరోగ్యం, అది గురించి ఆలోచించడం ఒక ఇబ్రత్, అల్లాహ్ ప్రమాణం చదవడం ఒక ఇమాన్. ఇలాంటి హృదయాన్ని తాకే, జ్ఞానం ఇచ్చే ఇస్లామిక్ విషయాల కోసం మా ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జజాకల్లాహు ఖైరన్.